విధి మధ్యాహ్నమే ఆఫీసు నుండి ఇంటికి వస్తుంది. తను ఇంటికి వచ్చి పిల్లల బెడ్రూంలోకి వెళుతుంది. నిషా కూడా విధి వెనకాలే వెళుతుంది. నిషా అంటుంది, ఏమైంది విధి, నువ్వు ఈరోజు ఆఫీసు నుండి ఇంత త్వరగా ఇంటికి వచ్చావు, నాకు ఏం చెప్పడం కూడా లేదు. విధి అంటుంది, అరే ఏం లేదు, నేను అనుకున్నా ఈరోజు కొంచెం టైం పిల్లలతో స్పెండ్ చేయాలని, వాళ్ల కోసం ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని, ఎందుకంటే చాలా టైం అయింది వాళ్లతో నేను టైం స్పెండ్ చేసి. నిషా కూడా విధి మాటలో మాట కలుపుతూ అంటుంది, అవును విధి, నేను కూడా ఈ విషయం ఎప్పటి నుండో గమనిస్తున్నాను, నువ్వు ఎప్పుడు పనిలోనే బిజీగా ఉంటున్నావు, వాళ్ళకి అస్సలు టైం కూడా ఇవ్వట్లేదు. విధి అంటుంది, అవును నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువే బిజీ అయ్యాను, ఏం చేయను, నేను చేసేది కూడా వాళ్ల కోసమే కదా. ఈ విషయం నువ్వు కరెక్ట్గా చెప్పావు, నువ్వు ఒక సింగిల్ మౌమ్ లా ఏదైతే వాళ్ల కోసం చేస్తున్నావో ఒక తండ్రి కూడా తన పిల్లల కోసం అంతలా చేయడు అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ నేను mother in the world book ఎవరికైనా ఇవ్వాలి అంటే అది నీకే ఇస్తాను, ఎందుకంటే నువ్వు వరల్డ్లోని బెస్ట్ మోమ్వి, నాకు నిన్ను చూసి చాలా ప్రౌడ్గా ఉంది, నువ్వు ఒంటరిగానే ఇంత చేశావు, I am proud of my sis అని అంటుంది. విధి అంటుంది, ఇప్పుడు నువ్వు నాకు మస్కా వేయడం అయిపోతే నాకు కొంచెం హెల్ప్ చేస్తావా వీళ్ళిద్దరి రూమ్ సరిచేయడానికి? నిషా దీనిలో అడగాల్సింది ఏముంది, పద అని అంటుంది. తర్వాత ఇద్దరు కలిసి రూమ్ క్లీన్ చేస్తూ ఉంటారు. అప్పుడే నిషా దృష్టి ఒక పేపర్ మీద పడుతుంది. తను ఆ పేపర్ తీసి చదువుతుంది. మొత్తం చదివిన తర్వాత తను విధిని పిలిచి తనతో అంటుంది. విధి అంటుంది, ఇప్పుడు ఏంటో చెప్పు, నేను వాళ్ళు వచ్చేసరికి వాళ్ల కోసం ఏదైనా చేయాలిగా. నిషా అంటుంది, విధి నువ్వు నిజంగా పిచ్చిదానివి, నీకు అసలు గుర్తుందా ఈరోజు ఏంటో? విధి అంటుంది, హా ఈరోజు ఫ్రైడే. నిషా అంటుంది, లేదు మీకు ఇంత మతమరుపా లేక మీకు అసలు తెలీదా అని అంటుంది. విధి అంటుంది, అరే ఏం అడగాలి అనుకుంటున్నావో సరిగ్గా అడుగు, అనవసరంగా నా మైండ్ ఎందుకు తింటున్నావు? నిషా ఆ పేపర్ తీసుకొని విధి చేతిలో పెడుతుంది. నిషా అంటుంది, మీరు త్వరగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళండి, ఈరోజు వాళ్ళిద్దరి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, మీరిద్దరిలో ఎవరు వెళ్ళకపోతే వారికి స్కూల్లో ఇన్సల్టింగ్గా ఉంటుంది. విధి అంటుంది, కానీ వాళ్ళిద్దరూ నాకు ఈ విషయం గురించి చెప్పలేదు, అంతేకాకుండా నాకు ఎలాంటి కార్డ్ కూడా ఇవ్వలేదు. నిషా అంటుంది, ఇది ఖచ్చితంగా మీ తెలివైన కొడుకు పనే అయి ఉంటుంది, తను నిన్ను ఇబ్బంది పెట్టలేక నువ్వు పనిలో బిజీగా ఉంటావని నీకు చెప్పి ఉండడు. విధి అంటుంది, నేను ఎంత బిజీ అయినా నా పిల్లల కోసం టైం తీసుకుంటాను కదా, వాళ్ళు ఒకసారి నాతో చెప్పాల్సింది కదా. సరే నువ్వు ఈ రూమ్ సరిచేయి, నేను వాళ్ల స్కూల్కి వెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాను. నిషా అంటుంది, సరే మీరు వెళ్ళండి, నేను ఇక్కడ పని చూసుకుంటాను. విధి ఓకే thank you అని చెప్పి స్కూల్కి బయలుదేరుతుంది. అరగంట తర్వాత విధి స్కూల్కి వస్తుంది. తను అక్కడ నుండి మీటింగ్ హాల్ వైపుకి వెళుతుంది. తను అక్కడికి వెళ్లి చూసేసరికి అందరి పేరెంట్స్ వెళ్లిపోయి ఉంటారు. ఇద్దరు ముగ్గురు పిల్లల పేరెంట్స్ మాత్రమే అక్కడ ఉంటారు. అది చూసి విధికి బాధగా అనిపిస్తుంది. విధి తన మనసులో అనుకుంటుంది, నిజంగా నేను బిజీ తల్లిని అయిపోయానా? ఇక్కడికి వచ్చి నేను నా పిల్లల కోసం కూడా టైం కేటాయించలేనంత బిజీ ఎలా అయ్యాను? వాళ్ళకి ఎంత సిగ్గుగా అనిపించిందో అందరి ముందు, అది కూడా నావల్లే అని ఆలోచిస్తూ తను ప్రిన్సిపుల్ క్యాబిన్ వైపుకి వెళుతుంది. తను ప్రిన్సిపుల్ క్యాబిన్ డోర్ నాక్ చేసి లోపలికి వెళుతుంది. ప్రిన్సిపుల్ విధిని తన ముందు చూసి లేచి నిలబడి అంటాడు, అరే తండ్రి మిసెస్ రాథోడ్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీకు ఏదైనా పని ఉంటే మాకే చెప్పాల్సింది. విధి ప్రిన్సిపుల్ మాటలు అంతగా పట్టించుకోదు. ఆయన లాస్ట్ అన్న మాట విని తనకి అనిపిస్తుంది తను పేరెంట్స్ మీటింగ్కి లేట్గా వచ్చినందుకు తనని టౌంట్ చేస్తున్నారని. తను తల దించుకుంటుంది. తను అంటుంది, I am sorry principal sir, నేను కొంచెం బిజీ అయిపోయాను, అందుకే టైం ప్రకారం పేరెంట్స్ మీటింగ్ అటెండ్ చేయలేకపోయాను. విధి తన ముందు తల దించుకొని నిలబడేసరికి ప్రిన్సిపుల్ సార్ ఆశ్చర్యంగా చూస్తారు. ఆయన తన మనసులో అనుకుంటాడు, నేను ఏం తప్పు చేశానని మిసెస్ రాథోడ్ ఇలా మాట్లాడుతున్నారు? ఈవిడ నా ప్రాణాలు తీయాలని చూస్తుందా? ఒకవేళ మిస్టర్ రాథోడ్కి తన వైఫ్ నా ముందు తల దించుకొని నిలబడిందని తెలిస్తే ఆయన నా ప్రాణాలు తీస్తాడు. తర్వాత ఆయన విధితో అంటాడు, మిస్సెస్ రాథోడ్, మీరు ఇలా ఎందుకు అంటున్నారు? మీటింగ్కి ఇద్దరి పేరెంట్స్లో ఒక్కరు వచ్చినా సరిపోతుంది. మీరు రాలేకపోయినందుకు మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోకండి. ఎలాగో మీ హస్బెండ్ మీటింగ్కి వచ్చారు కదా, మీరు రావాల్సిన అవసరం లేదు. విధి అంటుంది, వాట్, నా హస్బెండా ఇక్కడికి వచ్చాడా? అయినా నా హస్బెండ్ ఎవరు అని అంటుంది. ప్రిన్సిపుల్ సార్ అంటాడు, I am sorry Mrs Rathod, Mister Rathod నన్ను మీ పెళ్లి గురించి ఎవరికి చెప్పొద్దని చెప్పారు. నేను ఎవరికో కాదు కదా, మీకే చెప్తున్నాను కదా, మీరు టెన్షన్ పడకండి, మీ పెళ్లి గురించి ఎవరికి చెప్పను. ప్రిన్సిపుల్ మాటలు విని విధి ఆశ్చర్యపోతుంది. విధి అంటుంది, మీరు రుద్ర సింగ్ రాథోడ్ గురించి మాట్లాడుతున్నారా? ప్రిన్సిపుల్ సార్ అంటాడు, ఏస్ మిస్సెస్ రాథోడ్, ఆయనే కదా మీ భర్త అని తన మనసులో అనుకుంటాడు. ఇక్కడ భార్యకే తెలీదు తన భర్త ఎవరో. ఆ రుద్రసింగ్ రాథోడ్ మాత్రం వాళ్ళిద్దరి మధ్య ఎంతో ప్రేమ ఉన్నట్లు చూపిస్తారు. ఎమోలే ఇవన్నీ నాకెందుకు అని ఆయన తన ఆలోచనలో పడి ఉంటాడు. అప్పుడే ఆయనకి విధి గొంతు వినిపిస్తుంది. విధి అంటుంది, ఇక్కడికి మిస్టర్ రాథోడ్ రోజు వస్తారా? అప్పుడు ప్రిన్సిపుల్ సార్ అంటాడు, ఏస్ మిస్సెస్ రాథోడ్, ఆయన ఇక్కడికి రోజు వస్తారు, పిల్లలని కలవడానికి. ఆయనకి తన పిల్లల్ని చాలా ప్రేమిస్తారు. ప్రిన్సిపుల్ మాటలు విని విధి ముఖంలో రంగులు మారిపోతాయి. తను తన మనసులో అనుకుంటుంది, రుద్ర సింగ్ రాథోడ్ నువ్వు నాతో ఇలా చేయలేవు, వాళ్ళు కేవలం నా పిల్లలు, నేను వాళ్ళని నీతో తీసుకెళ్ళనివ్వను అని అంటుంది. ప్రిన్సిపుల్ సార్ విధిని చూసి, ఏమైంది మిస్సెస్ రాథోడ్, మీరు బానే ఉన్నారు కదా అని అంటాడు. విధి అంటుంది, హా నేను బానే, thank you, మీరు మంచి పని చేశారు. ఈ విషయాన్ని దాచిపెట్టి ఇంకా ఎవరికి ఈ విషయం గురించి తెలియకూడదు, నేను ఎవరో అని అంటుంది. ప్రిన్సిపుల్ సార్ సరే మేడం అని అంటాడు. విధి అక్కడి నుండి రాథోడ్ ఆఫీసుకి వెళుతుంది. తన కార్ పార్క్ చేసి నేరుగా ఆఫీసులోకి వెళుతుంది. అప్పుడే సెక్రటరీ డిపార్ట్మెంట్ హెడ్ వచ్చి తన ముందు నిలబడుతుంది. తను అదే సెక్రటరీ ఎవరైతే 5 సంవత్సరాల ముందు విధిని లోపలికి వెళ్లకుండా ఆపిందో. విధి ముందు నుండే కోపంలో ఉంది. మళ్లీ తన ముందు ఆ సెక్రటరీని చూసి ఇంకా కోపం వస్తుంది. తను అదే అమ్మాయి ఎవరైతే విధిని ఆఫీసు నుండి బయటకి గెంటేసిందో. తను ఎవరో కాదు, రుద్ర సెక్రటరీ రీనా. రీనా విధిని చూడగానే గుర్తుపడుతుంది. తను విధిని కోపంగా చూస్తూ అంటుంది, నీకు అస్సలు నిజంగా సిగ్గులేదా? 5 సంవత్సరాల క్రితం నీ అవమానం మర్చిపోయావా? మళ్ళీ నిన్ను అవమానించుకోవడానికి వచ్చావు. విధి అంటుంది, లేదు, నేను అంత తేలికగా ఏ విషయం మర్చిపోను. నువ్వు 5 సంవత్సరాల క్రితం నాతో ఏదైతే చేశావో ఇప్పుడు నువ్వు దానికి మూల్యం చెల్లించాల్సి ఉంది అని అంటుంది. రీనా అంటుంది, నువ్వు పగలే కలలు కంటున్నట్లు ఉన్నావు, పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, నువ్వు నోరు మూసుకొని ఇక్కడి నుండి వెళ్ళు.
ఎందుకంటే నాకు రుద్ర సార్ దగ్గర కొంచెం కూడా మురికి ఇష్టం లేదు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే నేను గార్డ్ని పిలిచి నిన్ను బయటకి గెంటేస్తాను. విధి అంటుంది, your right, రుద్రకి తన చుట్టూ పక్కల మురికి ఇష్టం లేదు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను తన చుట్టూ పక్కల ఉన్న మురికి అంత శుభ్రం చేయడానికి. ఆ తర్వాతే ఇక్కడి నుండి వెళతాను. విధి మాటలు విని రీనాకి కోపం వస్తుంది. తను విధిని కొట్టబోతుంది. అప్పుడే విధి తన చేయి పట్టుకుంటుంది. తను తన చేయి మెలిపెట్టి అంటుంది, నేను నీతో ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాను, నువ్వు నన్ను కొట్టడానికి వస్తున్నావు, ఇప్పుడు నీకు నీ అర్హత ఏంటో నీకు చూపించాలి అని విధి రీనాని ఒక చెంప దెబ్బ కొడుతుంది. దాంతో రీనా దూరంగా వెళ్ళి పడుతుంది. తను రీనాతో అంటుంది, నువ్వు ఇంకోసారి నా దారిలో అడ్డు వచ్చావు అంటే నిన్ను ఈ ఆఫీసులోనే కాదు ఈ దేశంలో నుండే బయటకి విసిరేశాను అని లోపలికి వెళ్ళబోతుంటే రీనా మళ్లీ విధి జుట్టు పట్టుకొని తనని కింద పడేసి అంటుంది, నువ్వు 5 సంవత్సరాల క్రితం ఈ ఆఫీసులో మురికువే, ఇప్పుడు కూడా అదే, నేను నిన్ను లోపలికి వెళ్ళనివ్వను అని అంటుంది. అప్పుడే అక్కడికి మోహిత్ వచ్చి, మేడం మీరు ఇక్కడ, మీరు కింద ఎలా పడిపోయారని తన చేయి విధికి ఇస్తాడు. విధి మోహిత్ చేయి పట్టుకుని పైకి లేచి రీనా దగ్గరకి వెళ్లి తన రెండో చెంప కూడా పగలకొడుతుంది. మరియు అంటుంది, ఈ అమ్మాయి ఇంక ముందు నాకు ఈ ఆఫీసులో కనిపించకూడదు, తను నాకు కనిపించింది అంటే నువ్వు అర్థం చేసుకో, అదే నీకు ఈ ఆఫీసులో ఆఖరి రోజు అని అంటుంది. మోహిత్ మేడం ఇంక ముందు ఈ అమ్మాయి మీకు ఈ ఆఫీస్లో కనిపించదు, ప్రామిస్ అని అంటాడు. విధి గుడ్ని నుండి నేను కోరుకునేది కూడా అదే అని ముందుకు వెళ్ళబోతుంది. అప్పుడే రీనా మళ్లీ తన ముందుకి వచ్చి అంటుంది, ఒప్పుకోవాల్సిందే, నిన్ను నీ అందంతో రుద్ర సార్ని నీ మాయలో పడేశావు, ఆయనకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసి కూడా నువ్వు ఆయన ఉంచుకున్న దానిలా ఉండటానికి కూడా రెడీ అయిపోయావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది అని అంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు ఏం మాట్లాడక ముందే వెనక నుండి ఒక పెద్ద స్వరం వినిపిస్తుంది, నీకు ఎంత ధైర్యం నా ఆఫీసులో నిలబడి నా భార్యతోనే తప్పుగా ప్రవర్తించడానికి, ఇప్పటి నుండి నీ నాశనం మొదలైంది. నువ్వు నా భార్యతో అలా తప్పుగా ప్రవర్తించి తప్పు చేశావు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.